సూర్యుడు ఓ సూర్యుడు.
మందు బాబులం మేము, మందు బాబులం, మందు.
To our channel Raju village vlogs. ఈ రోజు నుంచి అయితే మనం కొన్ని ఫన్నీ వీడియోస్ చేయడానికి అయితే ట్రై చేస్తున్నా. ప్లీజ్ వీడియో నచ్చితేనైతే చిన్న లైక్ చేయండి. అలాగే కొత్తగా వచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, ఆల్లో పెట్టుకోండి. మనం అయితే ఇప్పుడు చేసే వీడియోస్ అయితే జస్ట్ ఒక బిగ్ బాస్ టైప్లో చేస్తున్నాం. మన విలేజ్కి బిగ్ బాస్ సెలక్షన్స్కి వస్తే మన పిల్లగాళ్ళు ఎట్లా రియాక్ట్ అవుతారు, వాళ్ళు బిగ్ బాస్కి వెళ్ళడానికి ఏ విధంగా ప్రాక్టీస్ చేస్తారు, అది ఎలా ఉంటుంది, అందులో ఫన్నీగా ఉంటుంది, చాలా ఫన్నీ క్రియేట్ అయింది. వీడియో నచ్చితే చిన్న లైక్ చేయండి. అలాగే ఏమైనా మిస్టేక్స్ ఉంటే తెలిసి తెలియక మీరైతే ప్లీజ్ చిన్న కామెంట్ చేయండి, ఏ మిస్టేక్స్ ఉన్నా కూడా. ప్లీజ్ వీడియో నచ్చితే చిన్న లైక్ చేయండి. అలాగే వీడియో నచ్చకపోతే డిస్లైక్ చేసి ఎందుకు నచ్చలేదో చిన్న కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ అయితే ఫాలో అవ్వండి గైస్. చాలా చాలా ఫన్నీ వీడియోస్ రాబోతున్నాయి. ఓకే, ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
అబ్బర కొడుక, మన ఊర్లో బిగ్ బాస్ సెలెక్షన్ అని ఎట్లయినా సెలెక్ట్. పుల్లగాళ్ళు ఎక్కడున్నారో పిలిచి చెప్తా, కానీ వాళ్ళు నాకంటే మంచిగా యాక్టింగ్ చేస్తే ఎట్లా? మరి ఎట్లయినా పుల్లగాళ్ళకి చదివే రాదు, కానీ యాక్టింగ్ ఏం చేస్తారులే. నేను పోయి వాళ్ళకైతే చెప్తా. ఓ పుల్లగాళ్ళు ఏ మాటలు ఆడతారులే?
అబ్బా నీకు తెలియదా? నువ్వు కూడా ఎప్పుడు అన్నట్టు చేస్తాను రా, మనం ముగ్గురం కలిసి ఆడుకుందాం.
చిగ్గి ఆటలు ఆడుడు కాదే, నేను బిగ్ బాస్కి పోతాను, మీరు అత్తరేమో అని వచ్చిన.
అబ్బా నువ్వు బిగ్ బాస్ పోతాను మాసాలి, నేను అల్లమ్మ కొడుకు అక్కడ ఎవరు తీసుకోరు.
గందుకే మీకు చెప్పొద్దు అనుకున్నానే.
అబ్బా నువ్వు నిజంగా పోతాను అనే బిగ్ బాస్కు?
నిజమేనే పొల్లా, పోతాన్నాయి. బిత్తిరి పొరగాళ్ళకి ఎంత చెప్పినా అర్థం కాదు. నువ్వు వస్తావా?
పోల్లి పోల్లి మిమ్మల్ని గేటు కాడికి రానియరు.
సరే తరలే, ఎన్నెన్నో అనుకుంటాం, అన్నీ జరుగుతాయి ఏమిటి?
మనం అక్కడికి వెళ్ళడం ఏందే, వాళ్ళే మన దగ్గరికి వస్తున్నారట.
వాళ్ళకేం రోగం పుట్టిందని మరో ఊరికి ఎందుకు వత్తాలే?
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
వాళ్ళే మన ఊరికి వస్తారులే. మనం బిగ్ బాస్లోకి పోవాలంటే ఫస్ట్ యాక్టింగ్ నేర్చుకోవాలి.
అల్లకు పోవాలంటే యాక్టింగ్ ఎందుకే? గబ్బోలు దోముడు ఆకిలుడుసుడు రా
వందనాలమ్మా అమ్మా వందనాలమ్మా.
రాదానే? గబోలు దోముడు కాదే, ఫస్ట్ యాక్టింగ్ నేర్చుకోవాలి. నవ్వు రాకున్నా నవ్వాలి, ఏడుపు రాకున్నా ఏడవాలి, మంచిగా నడుసు నేర్చుకోవాలి.
గా నడుసు రాదానే, ఇప్పుడు చూడు నేను నడుస్తా. ఏ జరిగేది నడుస్తానంట చూద్దాం.
ఇప్పుడు నేను నడుచుకుంటూ వస్తున్నాను, నన్ను చూసి నేర్చుకోండి.
ఇంతేనా ఏ నడుసుడు? ఏ చప్పట్లు కొట్టులే దీనికి.
గిదానే నేను అడుక క్యాట్ వాక్ చేయాలి, అది నీకు వస్తుందా? నడుస్తా అని పోయినావు.
క్యాట్ వాక్ అంటే ఏంటిదే?
క్యాట్ వాక్ అంటే పిల్లి నడక, అటో కాలు ఇటో కాలు వేసుకుంటా నడవాలి.
అట్లెట్లా నడుస్తుంది? వాళ్ళు ఏమున్నది?
వాళ్ళు ఏమున్నదే, బగ్గ తాగిన వాళ్ళు ఎట్లా నడుస్తారో గట్లనే, వాళ్ళు ఏమున్నదని.
ఇప్పుడు చూడు, నేను మళ్ళీ నడుచుకుంటూ వస్తా.
మందు బాబులం మేము, మందు బాబులం, మందు కొడితే మాకు మేమే మహారాజులం.
అయ్యో అమ్మ తోడు, నువ్వు రియల్గానే బిగ్ బాస్ పోతావే. ఇప్పుడు చూడు, నేను నడుచుకుంటూ వస్తా, నన్ను చూసి నేర్చుకో.
ఇట్లా కాదే, నేను చెప్తా, అందరు చప్పట్లు కొట్టండి. ఇప్పుడు మనం నడుచుడు నేర్చుకున్నాం కదా, ఇప్పుడు యాక్టింగ్ నేర్చుకుందాం.
సరేనే, నేర్చుకుందాం.
నేర్చుకుందాం.
ముసలవ్వలా యాక్టింగ్ చేయాలి, ముసలవ్వలాగా నడవాలి. మీలో ఫస్ట్ ఎవరు నడుస్తారు?
నేను నడుస్తానే.
మనల్ని ఎవడు ఆపేది ఇక్కడ?
ఇక్కడెక్కడ బిగ్ బాస్ బస్ అవుతుందట కదా బిడ్డ, ఎక్కడ అవుతుంది?
సూపర్ యాక్టింగ్ చేసినవే. అందరూ ఇంక చప్పట్లు కొట్టండి. Thanks thanks.
ఇప్పుడు మనం అందరం డైలాగ్ ప్రాక్టీస్ చేసుకుందామే. ఫస్ట్ నీవే చెప్పాలి లక్కీ.
సరేనే.
ఇంకా పుల్లలు ఎందుకు ఏరుకుంటానవే?
నేనేమన్నా పుల్లలు ఏడుకోవడానికి పిచ్చిదాన్ని అనుకుంటానవా కట్టప్ప? బిగ్ బాస్కి వెళ్ళడానికి ప్రాక్టీస్ చేస్తున్నాను. అందరు లక్కీకి చప్పట్లు కొట్టండి. Thanks thanks.
ఇప్పుడు చూడండి, నేను డైలాగ్ చెప్తా. సూర్యుడు ఓ సూర్యుడు, అవతల బస్సుకి యాలైతాందిరా, జల్దీ. యాళ్ళప్పుడు ఎక్కడికి పోయినవురా? బిగ్ బాస్ బస్సుకు లేట్ అవుతుంది.
అమ్మ తోడు, బిగ్ బాస్ లో కప్పు నువ్వే కొడతావా, ఇది మాత్రం పక్కా. డైలాగ్ చెప్తాను.
సరే నే చెప్పు.
ఎందుకురా, ఏమైంది? నేనున్నాక భయపడకు, రేపు పొద్దుగాల బిగ్ బాస్ బస్కు వెళ్ళలేవుగా.
Wait for part two.
Wait for part two.
Please like, share, comment and subscribe to Raju Village Vlogs.
Please like, and subscribe Raju village vlog.